Audio Jungle. Audio Jungle.
గ్రామ పంచాయతీ అభ్యర్థిగా బోర్ల లలితా శ్రీనివాస్ గారిని మేము అన్ని బీజేపీ, కాంగ్రెస్, తెలుగుదేశం పార్టీలు అందరం కలిసి వాళ్ళని మేము స్త్రీకి వచ్చినందుకు మేము అందరం కలిసి వాళ్ళకు సపోర్ట్ చేస్తున్నాం. మేము వాళ్ళకు ఫుల్ సపోర్ట్ చేసి అత్యధిక మెజారిటీతో గెలిపించి వాళ్ళని ఈ వలిగొండ గ్రామానికి ఆదర్శంగా అన్ని అభివృద్ధుల్లో పాలు పంచడానికి కోసం ఈనాడు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నా కూడా మా అందరం కూడా మేము వలిగొండలో మేము కష్టపడి ఆమెని కాంగ్రెస్ అభ్యర్థిగా గెలిపించి, అదే అనిల్ కుమార్ రెడ్డి గారు కూడా సొంత ఊరు నియోజకవర్గం ఇన్ఛార్జి, అతను కూడా మొన్న 60.
స్థానిక సంస్థలో భాగంగా వలిగొండ గ్రామ పంచాయతీ నుంచి మన బీజేపీ టీడీపీ అలయన్స్తో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మన పోలా శ్రీనివాస్ లలితా శ్రీనివాస్ గారిని నామినేషన్ వేయించడం జరిగింది. మన ప్రీతం నేత అనిల్ కుమార్ రెడ్డి గారి ఆశీస్సులతో 14 వార్డుల నుంచి 4 బీజేపీకి, 10 వార్డులు మన కాంగ్రెస్ పార్టీ తరఫుగా అత్యధిక మెజార్టీతో గెలిపించి మనం గతంలో కాంగ్రెస్ సర్పంచ్లతో ఏమేమి అభివృద్ధి పనులు చేయంగా మిగిలిన
మండలంలో వలిగొండ గ్రామ పంచాయతీ స్థానిక ఎలక్షన్లు గ్రామ పంచాయతీ ఎలక్షన్లో భాగంగా మేము Bharatiya Janata Party, TDP, Congress party అభ్యర్థి అయిన బోర్ల లలిత గారు, శ్రీనివాస్ గారికి మేము మద్దతు తెలపడం జరిగింది. ఈ బోర్ల లలిత గారికి మేము బీజేపీ తరఫున ఉన్న కార్యకర్తలందరం పూర్తి మద్దతుతో మేము నిరంతరం కష్టపడి మా
పంచాయతీ స్థానిక సంస్థల ఎలక్షన్ సందర్భంగా మేము సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ చేసాం బోర్ల లలిత గారు. దీని గురించి మేము ఈ ఎలక్షన్లో మమ్మల్ని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే వలిగొండ గ్రామ పంచాయతీని అభివృద్ధి దిశలో నడిపిస్తామని చెప్పేసి వలిగొండలో ఉన్న అన్ని కార్యక్రమాల్లో కూడా సీసీ రోడ్లు, డ్రైనేజీలు అన్నీ కూడా అందరికీ అందుబాటులో మేము వండుకుంటూ, ఊర్లో వండుకుంటూ, అందరికీ అందుబాటులో వండుకుంటూ వలిగొండ గ్రామ పంచాయతీని అభివృద్ధి పదంలో ముందుకు సాగిస్తామని చెప్పేసి కోరుకుంటూ అనిల్ కుమార్ రెడ్డి గారి ఆశీస్సులతో మేము వేయడం జరిగింది కాంగ్రెస్ పార్టీ తరఫున. ఈ BJP alliance plus TDP alliance, అందరు మహాకూటమి అలయన్స్ అందరు కలిసి చేయడం జరిగింది. మీ అందరూ మాకు అత్యధిక మేరతో గెలిపిస్తారని కోరుచు, గెలిపిస్తే మేము అభివృద్ధిని చేస్తామని చెప్పేసి కోరుతున్నాం. ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉండి, ప్రజలకు అందుబాటులో వండుకుంటూ ప్రతి ఒక్క కార్యక్రమంలో మేము పాల్పంచుకుంటూ ఊరిని డెవలప్మెంట్ చేయడంలో, వలిగొండ మల్లెపల్లి గ్రామ పంచాయతీ డెవలప్మెంట్ చేయడంలో మేము ముందుంటామని చెప్పేసి కోరుతున్నాం.
అభ్యర్థిగా బీజేపీ టీడీపీ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీ బోల్లా లలిత శ్రీనివాస గారిని బలపరిచినారు. శ్రీ కుంభం అనిల్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఈమె ఎన్నిక తప్పకుండా కూడా సంభవమే. ఎందుకంటే ఇది ఇంతకుముందు ఈ వలిగొండ గ్రామ పంచాయతీలో ప్రతిసారి కూడా ఒక కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చేసింది. ఆ అభివృద్ధి పథంలో ముందందుకొని ఇప్పుడు బోల్లా లలిత గారు ముందుకు వెళ్తున్నారు. ఆమె కూడా ప్రజలకు అందుబాటులో ఉంటుంది, ఎల్లవేళలా లోకల్నే ఉంటుంది. అందరికి కూడా ఎనీ టైం ఏ ఏ పని కావాలి.
నమస్కారం అండి, నా పేరు బోల లలిత శ్రీనివాస్. నేను సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపిస్తే గ్రామ పంచాయతీని చాలా అభివృద్ధి చేద్దామని, నా సొంత నిధులతోని అభివృద్ధి చేద్దామనుకుంటున్నాను. ప్రజలందరూ నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.